హాయ్ ఫ్రెండ్స్, వేడివేడి రైస్లోకి ఇలా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అలాగే చిన్న చేపలు కూడా ఫ్రై చేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది కాంబినేషను. జనరల్గా చిన్న చేపలను అందరూ మెత్తళ్ళు కానీ చిన్న చేపలను కానీ అందరూ కర్రీ చేసుకుంటారు. కానీ మేమైతే జస్ట్ ఒక రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం అండ్ కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఈ మూడు చక్కగా పౌడర్ కింద చేసుకున్న తర్వాత ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చిన్న చేపలు కానీ ఇలా పచ్చి మెత్తలు కానీ ఉప్పు కారం పట్టించుకునేలాగా ఇట్లా మనం కలిపి పెట్టుకోవాలి.
మంచిగానే ఉన్నావు.
కలిపి పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ పచ్చి మెత్తల్ని, ఉప్పు కారం పట్టించుకున్న పచ్చి మెత్తలు ఉన్నాయి కదా, వాటిని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. కర్రీ కన్నా కూడా ఇలా తింటుంటే చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో చాలా చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనం సాంబార్ కాసుకున్నా లేకపోతే పప్పుచారు చేసుకున్న ఈ చిన్న మెత్తళ్ళు కానీ చిన్న చేపలు కానీ ఉప్పు కారం జస్ట్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని నంచుకుంటుంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ కాస్త ఉప్పు కానీ కారం కానీ తగ్గిందంటే మనం జస్ట్ దాని పైన కూడా కొద్దిగా వేసుకోవచ్చు. అలాగే మనం గ్రీన్ చిల్లీ కూడా అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే వదిలిపెట్టరు.